Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఆనంది ఇక జ్యోతమ్మ సునందాకిచ్చిన చీర కాల్చివేసింది జీవన అని నిజం తెలుసుకొని ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి సునంద ముందుకు జీవను లాక్కొని వచ్చి ఇదంతా చేసింది మా జ్యోతమ్మ కాదు ఈ జీవనాన్ని ఈ రోజైతే సాక్ష్యంతో సహా జీవనను సునంద ముందు పెట్టబోతుంది ఆనంది అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చివరి
ఇక ఈ రోజైతే జ్యోతి గారికి సుప్రీంకోర్టులో వాదించే అవకాశం వచ్చింది. ఇక అని చాలా సంతోషంగా జ్యోతికి సన్మానం చేయాలని చెప్పి సునంద ఫ్యామిలీ, పద్మమ్మ ఫ్యామిలీ ఇక సునంద ఇంట్లో పార్టీ ఏర్పాటు చేస్తారు కదా, దానికి ఇక జ్యోతి అయితే సునందకు ఒక పట్టు శారీ తీసుకొస్తుంది.
ఇలా
అందరూ కలిసి సంతోషంగా పార్టీ జరుపుకోవడం, ఇక ఇలా సునందకు పట్టు చీర తేవడం జ్యోతి, ఇవన్నీ కూడా జీవనకు ఇందుమతికైతే నచ్చవు. ఇంతమంది సంతోషంగా ఉండడం చూడలేకపోతున్నాం అని ఇక ఈ రోజైతే ఇంట్లో ఉన్న జ్యోతమ్మ తెచ్చిన చీరనైతే జీవన లైటర్తో కాల్చివేస్తుంది. ఇక అది మళ్ళీ ఏమీ తెలియనట్టు అక్కడే పెట్టేస్తుంది జీవన అయితే. ఇక జ్యోతి కావాలనే అవమానించడం కోసం ఇలా చేసిందని చెప్పి జ్యోతిని అవమానించి పంపించేయాలని జీవన ఇందుమతి అయితే ఇలా చీరను కాల్చివేస్తారు. ఇక అదంతా సునందకు తెలియదు కదా, జ్యోతి వాళ్ళు మారిపోయారు. అందరం కలిసి సంతోషంగా జ్యోతిని సన్మానించాలని సునంద గారు అనుకుంటారు.
అందరం సునంద
అప్పుడే అయితే జ్యోతిని సన్మానించడానికి సాల్వా ఇలా పూల బొకే తీసుకురావడానికి లోపలికి వస్తుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. సునంద వినాలని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఆ జ్యోతి వాళ్ళకు అసలు ఇక్కడికి రావడం ఇష్టమే లేదు. ఆ సునంద అంటే జ్యోతికి సూర్యకు నచ్చదు. ఏదో ఇలా రావాలని కాకుండా వాళ్ళు ఇలా అనుకోని పరిస్థితిలో వచ్చారు. వాళ్ళు సునందాను ఒక శత్రువులాగానే చూస్తున్నారు.
సునంద
కానీ సునందకు అది అర్థం కాక వాళ్ళు మారిపోయారని ఇక వాళ్ళపై ప్రేమను కురిపిస్తుంది. కానీ జ్యోతి సూర్య మారలేదు, సునందాని ఒక శత్రువులాగానే చూస్తున్నారు అని కావాలని ఇలా ఇందుమతి అయితే ఫోన్లో ఇక ఫోన్ రాకపోయినా ఇలా మాట్లాడుతూ ఉంటుంది సునంద వినాలని చెప్పి. అప్పుడే ఇక సునంద అవన్నీ మాటలు విన్నా కూడా జ్యోతిపై నాకు చాలా నమ్మకం ఉంది, ఈ ఇందుమతి మంచిది కాదు, కావాలనే ఇలా మాట్లాడుతుందని ఇక ఇలా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. కానీ ఇక అక్కడికి వెళ్ళి సునంద అయితే ఇలా సత్కరించడానికి ఒక సాల్వా పూల బొకే తీసుకొని జీవనను ఆనందిని ఇక ఇక్కడికి రండి అని చెప్పి జ్యోతిని ఒక చైర్ మీద కూర్చోబెట్టి సునంద అయితే ఈరోజు చాలా ఘనంగా జ్యోతిని సత్కరిస్తుంది సన్మానంతో.
జ్యోతిని
అప్పుడే ఇక జ్యోతి కూడా ఇలా అంటూ ఉంటుంది, కుట్టి మీ అత్తయ్య కోసం నేను ఒక పట్టు శారీ తీసుకున్నాను కదా, అది ఎక్కడ పెట్టావో తీసుకురా, ఇక మీ అత్తయ్యకు గిఫ్ట్గా ఇస్తాను అని ఇక జ్యోతి అయితే ఆ చీరను సునందకిచ్చి ఇప్పుడే ఆ చీరను మీరు కట్టుకొని రండి, ఇక ఆ చీర ఆ కలర్ అంటే మీకు చాలా ఇష్టమని మీ కోడలు ఆనంది సెలెక్ట్ చేసింది అని ఇక ఆ చీరను సునందాకిచ్చి ఇలా జ్యోతి అయితే ప్లీజ్ అండి నా కోసం దాన్ని కట్టుకొని రండి అనిక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఆ మాటలు విన్న సునంద అయితే సరే జ్యోతి, నీ కోసం తప్పకుండా నేను ఈ శారీని కట్టుకుని ఇప్పుడే ఈ పార్టీకి వస్తానని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళగానే ఆ శారీని విప్పి చూస్తే మొత్తం కూడా రంధ్రాలుంటాయి. అంటే జ్యోతి నన్ను అవమానించడం కోసం ఈ చీరను కాల్చివేసి రంధ్రాలు చేసిన చీరను నాకు ఇస్తుందా? ఎంత ధైర్యం ఈ జ్యోతికి! ఇందుమతి చెప్పిన విధంగానే ఇక ఈ జ్యోతి ప్రవర్తిస్తుంది. నన్ను ఇంకా ఇలా శత్రువులాగే చూస్తున్నారు వీళ్ళు అని ఇక చాలా కోపంగా సునంద అయితే ఆ చీరను తీసుకొచ్చి జ్యోతి ముఖాన కొడుతుంది. ఏంటి జ్యోతి, నా ఇంటికే వచ్చి నన్ను ఇంతలా అవమానిస్తావా? ఇలా కాల్చి పడేసిన చీరను తీసుకొని నాకు ఇస్తావా? నా లెవెల్ ఏంటో నీకు తెలియదా అనిక ఈ రోజైతే చాలా ఘోరంగా సునంద అయితే జ్యోతిని అవమానిస్తుంది. అప్పుడే ఇక ఆనంది జ్యోతి అయితే షాక్ అవుతారు. ఏంటి ఇక చీర మేము తెచ్చినప్పుడు బాగానే ఉంది, సడన్గా ఇలా కాల్చివేయడం ఏంటి, ఎవరు కాల్చారు అని ఇక ఇలా సునందను అంటూ ఉండగా ఆనంది అప్పుడే ఇక ఇంకెవరు కాలుస్తారు, మీ అమ్మ జ్యోతి కాల్చింది, మీ అమ్మకు నా మీద ఇంకా కోపం పోలేదు, పాత పగలన్నీ ఇలా మనసులో పెట్టుకొని నన్ను ఈరోజు ఇలా అవమానించింది మీ జ్యోతమ్మ అని ఇక జ్యోతినైతే చీకొడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది అయితే లేదత్తయ్య, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, మా అమ్మ జ్యోతమ్మ అలాంటిది కాదు, నీకు కావాలని ఎంత ప్రేమగా ఇక ఇంతకు ముందు ఒక గిఫ్ట్ ఇచ్చింది కదా, మరి ఇక దాని గురించి ఆలోచించకుండా ఇలా అమ్మను అపార్థం చేసుకోవడం ఏంటత్తయ్య, ఇది ఖచ్చితంగా ఎవరో కావాలనే చేసుంటారు, వాళ్ళెవరో ఖచ్చితంగా నేను తెలుసుకొని నీ ముందుకు తీసుకొస్తానత్తయ్య, మా అమ్మని మాత్రం నిందించొద్దు అనిక ఆనంది అయితే సునందాను బ్రతిమాలుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే లేదు ఆనంది, మీ అమ్మ కావాలనే ఇలా చేసిందని చెప్పి ఇక జ్యోతినైతే గెటౌట్ అని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఇంట్లోకి తీసుకొచ్చిన చీరను ఎవరు కాల్చుంటారు, ఈ ఇంట్లో ఉన్న చీరను మా జ్యోతమ్మ ఎందుకు కాలుస్తుంది, అది అర్థం చేసుకోకుండా సునంద అత్తయ్య జ్యోతమ్మ మీద కోప్పడడం ఏంటి, అసలు ఎవరు ఈ చీరను కాల్చారో నేను ఇప్పుడే తెలుసుకోవాలి, ముందుగా ఇలాంటి పనులు చేసేది ఆ ఇందుమతి జీవన ఇద్దరు మాత్రమే, ఈ ఇంట్లో జరిగిందంటే ఖచ్చితంగా ఇది జీవన పని అయి ఉంటుంది అనిక ఆనంది అయితే చాలా కోపంగా జీవన రూమ్లోకి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి జీవన అయితే అందరూ కూడా ఇలా విడిపోయి ఇక అందరూ ఏడుస్తూ ఉన్నారు కదా, ఇక జీవనకు చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది తన రూమ్లో ఇలా మొబైల్ చూసుకుంటూ. అప్పుడే ఇక ఆనంది వెళ్ళి ఏంటి జీవన, చీరను ఎందుకు కాల్చావు, అది కాల్చింది నువ్వే కదా, నిజం చెప్పు అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జీవన దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఆనంది, ఏ తప్పు జరిగినా అది నా వల్లనే జరిగినట్టు అలా మాట్లాడతావు, నేనెందుకు చీరను కాల్చివేస్తాను, నేను కాల్చలేదు అని ఇక అబద్ధం చెప్తూ ఉంటుంది జీవన అయితే ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే నిజం చెప్తావా, లేకుంటే నాలో ఇక నువ్వు ఇక ఉగ్రరూపాన్ని చూస్తావు, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా అని ఇక ఇలా చెంప పగలగొట్టి చెప్పు నిజమేంటో చెప్తావా, ఇక నిన్ను ఇప్పుడే అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళి ఇదంతా నువ్వే చేసావని నిరూపిస్తాను అని ఇక ఇలా అంటూ ఉండగా, లేదు ఆ చీరను నేను కాల్చివేయలేదు, ఇక మీ చెల్లెలు దివ్య కాల్చుంటుంది, ఒకసారి దివ్యను అడిగి తెలుసుకో అని ఇక ఇలా దివ్య మీద పెడుతుంది జీవన అయితే ఈరోజు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇప్పుడే వెళ్ళి దివ్యను నీ దగ్గరికి తీసుకొస్తాను, ఆ చీరను కాల్చింది దివ్య అని చెప్తే నిన్ను వదిలేస్తాను, ఇక మతిలేని పిల్ల మీద లేనిపోని నిందలన్నీ పెడుతున్నావు కదూ, అసలు దివ్యకేమవసరం ఆ చీర కాల్చడం, ఆ చీర ఎక్కడుందో కూడా దివ్యకు తెలియదు, దివ్య కావాలని ఆ చీరను ఎందుకు కాలుస్తుంది, ఇప్పుడే నేను దివ్యను తీసుకొని నీ దగ్గరికి వస్తానని చెప్పి చాలా కోపంగా ఇక ఆనంది అయితే దివ్యను తీసుకురావడానికి దివ్య రూమ్లోకి వెళ్తుంది. ఇక ఇలా జీవనకైతే చాలా భయం వేస్తుంది. దివ్య ఇప్పుడు ఏం చెప్తుందో ఏమో, తను కాల్చలేదని చెప్తే ఇక అదంతా నేనే చేశానని ఆనందికి తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా అని జీవన అయితే చాలా భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే దివ్య దగ్గరికి వెళ్ళి దివ్య ఒకసారి నువ్వు ఇలా రా అని దివ్యను లాక్కొని జీవన రూమ్లోకి తీసుకొస్తుంది. చెప్పండి, ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు కదా, ఆ చీరను కాల్చింది ఎవరు? అత్తయ్య చీరను మీ ఇద్దరిలో ఒకరే కాల్చారు, చెప్పండి అని ఇక ఇలా ఇద్దరిని నిలదీస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక దివ్య అయితే జీవన వైపు చూస్తూ ఉంటుంది. జీవన ఇక దివ్య వైపు చూసుకుంటూ ఇక నువ్వే కాల్చానని చెప్పు ఆనందికి అని ఇక ఇలా జీవన దివ్యకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక దివ్య అయితే ఎలా కాల్చావు, ఎందుకు వెళ్ళావు, నీకు కాల్చడానికి ఏం అవసరం, అవన్నీ క్వశ్చన్స్ అడుగుతారేమో అని దివ్య భయపడుతూ ఉంటుంది. ఏంటి దివ్య, ఆ చీరను కాల్చింది నువ్వేనా, జీవన నువ్వే కాల్చావని చెప్తుంది, చెప్పు అని ఇక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఆనంది అయితే దివ్యను. అప్పుడే ఇక అక్క నుండి ఇలా చైతన్య వస్తూ ఉంటాడు. ఇక చైతన్యను చూసిన జీవన దివ్య అయితే షాక్ అవుతారు. నేను చెప్తాను వదినే, ఆ చీరను కాల్చింది ఆ మతిలేని దివ్య కాదు, ఇక మతున్న జీవనే, జీవనే కావాలని లైటర్తో ఇక అమ్మ చీరను కాల్చడం నేను చూశాను, కానీ ఇక ఇది అమ్మ చీర అని నాకు అప్పుడు తెలియదు, కానీ ఇప్పుడు నిజమేంటో నాకు తెలిసింది వదినే. ఇక చీరను కాల్చి ఇక మీ అమ్మను మా అమ్మను దూరం చేయడానికి జీవన ఇదంతా చేసింది వదినే, కావాలంటే చూడు నా దగ్గర ఆ చీరను ఇక జీవన లైటర్తో కాల్చడం వీడియో ఉంది. జీవన ఇలాంటి పనులు చేస్తుందని ఎప్పుడు కూడా నేను జీవనను గమనించుకుంటూ ఉంటాను, కానీ నన్ను గమనించుకోకుండా జీవన ఈరోజు ఈ పని చేసింది అని ఇక ఇలా చైతన్య అయితే తను తీసిన వీడియో ఆనందికి చూపిస్తాడు. ఇదంతా చేసింది ఇక జీవనే అని ఈ రోజైతే చైతన్య ద్వారా ఆనందికి నిజం తెలిసిపోతుంది.
ఇక దివ్య అయితే నేను బ్రతికిపోయాను, ఇక చైతన్య వచ్చి ఇదంతా చేసింది జీవన అని చెప్పాడు, లేకుంటే ఇక అక్క నా మీద కోపంతో ఆంటీతో చెప్పి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేది అని ఇక దివ్య అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది తన మనసులో. అప్పుడే ఇక నిజం తెలుసుకున్న ఆనంది అయితే ఇంత పని చేస్తావా, ఇక రెండు ఫ్యామిలీలు కలిసిపోయాయి, అందరం సంతోషంగా ఉన్నామని ఇక మేము సంతోషించే లోపే నువ్వు మళ్ళీ ఇలా విడగొడతావా ఇక అమ్మను ఆంటీని అని ఇక కోపంగా ఇక ఆనంది అయితే జీవనను లాక్కొని సునంద దగ్గరికి వస్తుంది. సునంద అయితే ఏంటి అలా లాక్కొని వస్తున్నావు జీవనను, ఏమైంది ఆనంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. చూడండి అత్తయ్య, మా అమ్మ చీర కాల్చిందని మా జ్యోతమ్మను అవమానించి పంపించారు కదా, ఇదంతా చేసింది ఈ జీవన. జీవన లైటర్తో ఈ చీరను కాల్చడం చైతన్య వీడియో తీశాడు చూడండి అని చెప్పి ఆ వీడియోను చూపిస్తుంది ఆనంది అయితే సునందకు. ఆ వీడియో చూసిన సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఈ పని, ఇక చీరను కాల్చడం నీకెందుకు అంత అవసరం, ఎందుకు నువ్వు ఆ చీరను కాల్చాలనుకున్నావు అంటే మన రెండు కుటుంబాలు కలవడం ఇక నీకు ఇష్టం లేదా, ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు అని ఇక సునంద అయితే జీవనను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సైలెంట్గా ఉంటుంది. చెప్పు, ఇక అమ్మ అడుగుతుంది కదా, ఎందుకు ఆ చీరను కాల్చావు, రెండు కుటుంబాలను ఎందుకు విడగొట్టాలనుకుంటున్నావు, దానికి ఆన్సర్ ఏంటో చెప్పు అని ఇక చైతన్య ఆనంది అయితే జీవనను బలవంతం చేస్తూ ఉంటారు. ఇక జీవన అయితే ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అయితే ఇక జ్యోతిని అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటుంది.
సునంద
నీ వల్ల పాపం జ్యోతిని ఎంతలా అవమానించి పంపించాను, ఇక జ్యోతి మనసును అర్థం చేసుకోలేకపోయాను అనిక నీ వల్లనే ఇదంతా జరిగింది జీవన, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనిక సునంద చాలా కోపంగా జీవనను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇదంతా నేను చెయ్యలేదు, ఇక చెయ్యలేదు అని ఇక తప్పు చేసి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది జీవన అయితే.
నేను ఎలాంటి తప్పు
అప్పుడే ఇక చైతన్య ఆనంది అయితే నువ్వు చేసిన తప్పు సాక్ష్యంతో సహా అక్కడ కనిపిస్తుంది, మళ్ళీ అబద్ధాలాడి ఇక నువ్వు అందరినీ మోసం చేయొద్దు, ఇదే కాదు నువ్వు చేసిన ప్రతి కుట్రలు కూడా నేను అత్తయ్య ముందు బయట పెడతాను, నువ్వు చేసింది ఒక్కటి కాదు అని ఇక ఆనంది చైతన్య అయితే జీవనను చాలా తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆనంది ఇంకేం చేసింది అని ఇక ఇలా ఆనందిని చైతన్యను అడుగుతూ ఉండగా తను చేసిన తప్పులు ఒక్కటి కావు, ఇంట్లో ప్రతి గొడవకు కారణం కూడా ఈ జీవనే. జీవన ఇక ఈ దివ్యతో కలిసి ఏదో చేస్తుంది, కానీ అది మనకు అర్థం కావట్లేదు, చివరికి తను చేసేది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి అని ఇక ఇలా ఆనంది చైతన్య అయితే సునందతో చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక సునందకు అనుమానం వస్తుంది. అంటే ఈ జీవనకు ఆదిత్య ప్రేమించేది ఈ దివ్య అని తెలిసిపోయిందా? అందుకే దివ్యతో ఇంత క్లోజ్గా ఉంటుందా? ఇక ఈ జీవనను ఇక ఈ ఇంట్లో ఉండనివ్వకూడదు, ఎలాగైనా ఈ జీవననైనా అలెక్యనైనా ఇంట్లో నుంచి పంపించాలని చెప్పి ఇప్పుడే ఇక సరైన మార్గం ఈ జీవన చెంప పగలగొట్టి తప్పు చేసింది కాబట్టి జీవనను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తే ఇక అలేఖ్య ఏమీ చెయ్యలేదు, ఇద్దరు కలిసి ఇలా ఆనంది జీవితాన్ని పాడు చేసేలా ఉన్నారు అనిక ఈ రోజైతే సునంద చాలా కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. ఇక ఇలాంటి పనులు మరొకసారి చెయ్యకుండా ఉండాలంటే ఇక నీకు బుద్ధి రావాలి, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. ఈ విషయం తెలిస్తే మీ అమ్మ కూడా ఎంత ఫీల్ అవుతుందో, నువ్వు వెళ్ళిపో, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని ఇలా కోపంగా సునంద అయితే జీవనను మెడపట్టుకొని ఇలా బయటకు గెంటేస్తూ ఉంటుంది, ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి. ఇక ఇలా జీవనను నెట్టేస్తూ ఉండగా అలేఖ్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా జీవన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేను ఆదిత్యను ఎలా దక్కించుకోవాలి? నేను ఇక గతం గుర్తొచ్చాక కూడా గతం గుర్తురానట్టు ఇలా ఎన్నాళ్ళని నటించాలి? జీవన లేకుంటే నేను ఇంట్లో ఉండలేను, ఎలాగైనా జీవనను బయటకు వెళ్లకుండా ఆపాలి అని ఇక అలేఖ్య ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునందతో ఇలా అంటూ ఉంటుంది, ఇది ఒక్క తప్పు జీవన చేసింది, ఇక తప్పును క్షమించి జీవనను ఈ ఇంట్లోనే ఉండనివ్వు అని ఇక ఇలా ఆనందిని బ్రతిమాలుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక సునంద చైతన్య అయితే ఏంటి గతం గుర్తులేని దివ్య జీవనను బయటకు పంపిస్తానంటే వద్దంటుంది అంటే ఇక నిజంగానే గతం గుర్తులేదా, తనకు గతం గుర్తులేనట్టు నటిస్తుందా అని ఇక వీళ్ళకైతే అనుమానం వస్తూ ఉంటుంది చైతన్యకు సునందాకైతే. అప్పుడే ఇక లేదు, ఇక నీకు గతం గుర్తొచ్చేదాకా ఈ జీవన ఇంట్లోకి రాకూడదు అని ఇక ఇలా సునంద అయితే జీవన గురించి ముందుగానే అర్థం చేసుకుని ఇలాంటి పనులు చేసే జీవన క్యారెక్టర్ని ఇక గుర్తు తెచ్చుకొని ఖచ్చితంగా ఈ జీవన వల్ల ఇంట్లో ఏదో ప్రమాదమే జరుగుతుంది, నా కొడుకు కోడలు విడిపోయేటట్లు ఉన్నారు, ఇక ఈ అలేఖ్య జీవన చాలా ప్రమాదం ఈ ఇంట్లో ఉండడం అని చెప్పి ఇక సునంద అయితే ఈరోజు జీవనను శాశ్వతంగా ఇంట్లో నుంచి పంపించేయాలని నిర్ణయం తీసుకుంటుంది. దాంతో ఇక చైతన్య కూడా సరే అమ్మా, ఇక జీవనతో పాటు ఈ అలేఖ్యను కూడా త్వరగా ఇంట్లో నుంచి పంపించేస్తే మన కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉండవు. అసలు ఆ జీవన చేసిన పనులన్నీ నీకు చెప్తే నువ్వు జీవనను జీవితంలో క్షమించలేవమ్మా, కానీ సమయం చూసుకుని జీవన నోటి నుండే ఆ నిజాలన్నీ బయట పెట్టాలని చూశాను, కానీ తను మాత్రం బయట పెట్టకుండా మళ్ళీ అలాంటి తప్పులు చేస్తూనే అందరినీ కూడా ఇలా మోసం చేస్తుంది, తను వదినలాగా మంచిది కాదమ్మా అని ఇక చైతన్య అయితే తన అమ్మ సునందతో చెప్తూ ఉంటాడు. ఇక సునంద అయితే ఈరోజు జరిగిన విషయాన్ని బట్టి ఇక జీవన అలేఖ్య ఎలాంటి వాళ్ళో అర్థమవుతుంది. ఇక ఇలా జ్యోతిని అపార్థం చేసుకొని జ్యోతిని ఇలా నిందించినందుకు సునంద తనలో తాను చాలా బాధపడుతూ వెంటనే జ్యోతికి కాల్ చేసి, నన్ను క్షమించు జ్యోతి, నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇదంతా మా ఇంట్లోనే నీ కూతురు వల్లే ఈ తప్పు జరిగిందని మన ఇద్దరం తెలుసుకోలేకపోయాము. కానీ ఆనంది చైతన్య ఈరోజు ఆ చీరను కాల్చింది జీవన అని సాక్ష్యాలతో సహా నాకు నిరూపించారు. జీవనను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమ్మని ఇలా కసురుకున్నాను, మీ ఇంటికే వస్తుంది జీవన అని సునంద అయితే జ్యోతికి క్షమాపణ చెప్పి ఇలా ఇక అంటూ ఉంటుంది ఫోన్లో. అది విన్న ఇక జ్యోతి కూడా షాక్ అవుతుంది. ఏంటి మా జీవన లైటర్తో ఇలా చీరను కాల్చి మన ఇద్దరి మధ్య గొడవను పెట్టిందా? జీవన ఎప్పుడు మారుతుందో ఏమో, తనను మార్చడానికి ఎంతలా ప్రయత్నించినా ఆ ప్రయత్నం మొత్తం కూడా విఫలమైపోతుంది. పాపం ఆనంది తన కోసం ఎంతో కష్టపడుతుంది జీవనను మార్చడానికి, అయినా కూడా ఈ జీవన మారటం లేదు. అసలు ఈ జీవనమ్మ కడుపులో ఎందుకు పుట్టిందో ఏమో అనిక చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే ఈరోజు జీవన చేసిన పని గురించి. ఇక ఖచ్చితంగా జీవన ఇందుమతి సహాయంతోనే ఇలాంటి పనులు చేసిందని జ్యోతికి సూర్యబాబుకు అందరికి కూడా అర్థమైపోతుంది. కుటుంబంలో సంతోషంగా ఉండడం వీళ్ళకు ఇష్టం లేదు, ఎప్పుడు కుటుంబంలో గొడవలే ఉండాలి, వీళ్ళకు కావాల్సింది అదే అనిక వీళ్ళ మీద చాలా కోపంగా ఉంటారు జ్యోతి సూర్య గారైతే. ఇక ఇంటికి వచ్చిన జీవననైతే ఇక ఇక్కడికి ఎందుకు వచ్చావు, అక్కడ చేసిన ఘనకార్యాలు సరిపోలేదా, మీ అత్తయ్య కాళ్ళ మీద పడి అక్కడే ఉండాల్సింది, నీకు ఈ ఇంట్లో స్థానం లేదని చెప్పి జ్యోతి కూడా జీవనను చాలా కసురుకుంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఈరోజు నా నిజ స్వరూపం బయటపెట్టి ఆనంది నన్ను ఇలా చేసింది అనిక ఆనంది మీద మరింత కోపాన్ని పెంచుకుంటారు జీవన ఇందుమతి అయితే. మరిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన జీవన గురించి అలేఖ్య ఆలోచిస్తూ ఉంటుంది. మరిక ఇప్పుడు అలేఖ్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది. మరిక ఏం చేయబోతుంది ఆదిత్యను దక్కించుకోవడం కోసం అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆనంది ఇక తన అమ్మ జ్యోతి ఏ తప్పు చెయ్యలేదు, చేసిందంతా జీవన అని చెప్పి జ్యోతికైతే సునంద క్షమాపణ చెప్పేలా చేయబోతుంది ఆనంది అయితే ఈరోజు. ఇలా చైతన్య ఆనంది జీవన నిజ స్వరూపం సునంద ముందు బయటపెట్టి జీవనకైతే ఈరోజు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు ఆనంది చైతన్య. మరి ఇక జీవన ఏం చేయబోతుంది అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.